క్షణిక సుఖం కోసం తాపత్రయపడుతున్న కొందరు వివాహ జీవితాన్ని విచ్ఛిన్నం చేసుకుంటున్నారు. వివాహేతర సంబంధాల మోజులో పడి ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నారు. తమ కుటుంబ సభ్యులను ఊహించని ప్రమాదంలో పడేస్తున్నారు. ఇలాంటి ఘటనే నాగర్ కర్నూలు జిల్లా సంజాపూర్లో జరిగింది. ఒక వ్యక్తి చేసిన తప్పుకి అతడి కుటుంబం చిక్కుల్లో పడింది. భార్య కుటుంబ సభ్యులు చేసిన దాడిలో తల్లిదండ్రులు, సోదరుడు తీవ్రంగా గాయపడి ప్రాణాలు నిలుపుకోవడానికి పోరాడుతున్నారు. ఒకసారి ఆ వివరాల్లోకి వెళ్దాం.
నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి మున్సిపాలిటీ పరిధిలోని సంజాపూర్లో ఓ కుటుంబానికి చెందిన ముగ్గురు వ్యక్తులపై దాడి చేశారు. పొలంలో పనిచేసుకుంటున్న వారిపై ఆరుగురు వ్యక్తులు గొడ్డళ్లు, కర్రలతో విచక్షణారహితంగా దాడి చేసి చంపేందుకు యత్నించారు. బాధితులు మూర్ఛపోవడంతో చనిపోయారని భావించారు. ఈలోపు చుట్టుపక్కల వాళ్లు విషయం గమనించి కేకలు వేయడంతో నిందితులు పరారయ్యారు. తీవ్ర గాయాల పాలైన ముగ్గురు బాధితులను కల్వకుర్తి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. సమాచారం అందుకున్న పోలీసులు బాధితులను మెరుగైన చికిత్స కోసం హైదరాబాద్కు తీసుకెళ్లారు. కేసు నమోదు చేసుకుని పోలీసులు దర్యాప్తు చేపట్టారు. ఘటనా స్థలాన్ని పరిశీలించిన ఎస్పీ వైభవ్ గైక్వాడ్ వివరాలు వెల్లడించారు. నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి మున్సిపాలిటీ పరిధిలోని సంజాపూర్ గ్రామానికి చెందిన మల్లేష్కు వెల్దండ మండలం చెరుకూరు గ్రామానికి చెందిన శిరీషతో గత ఏడాది వివాహమైంది. వీరికి ఒక పాప ఉంది. మల్లేష్కు ఇదివరకే మరొకరితో అక్రమ సంబంధం ఉంది. ఇది తెలిసిన దగ్గర్నుంచి భార్యాభర్తల మధ్య గొడవలు మొదలయ్యాయి.
పర్సన్కి మన జంగయ్య, అలివేల అండ్ వాళ్ళ కొడుకు పరమేష్ పైన 6 మంది ఇక్కడ వచ్చి దాడి చేశారు. ఈ దాడిలో ఇది అటెంప్ట్ టు మర్డర్ మన కల్వకుర్తి పోలీస్ స్టేషన్లో కేసు రిజిస్టర్ అయింది. ఈ జరిగిన ఇష్యూ అంటే ఈ ఎవరైనా జంగయ్య ఉన్నారు ఇప్పుడే విక్టిమ్ మెంబర్ జంగయ్య అలివేల కొడుకు, పెద్ద కొడుకు మల్లేష్ ఒక 2 years back ఒక శిర్ష అమ్మాయితో పెళ్ళి అయింది. ఈ 2 years back Sirisha అమ్మాయితో పెళ్ళి అయిన తర్వాత ఈ మల్లేష్ ఒక బయటకి కూడా ఒక అమ్మాయితో ఇల్లీగల్ అఫేర్లో ఉన్నారు. ఒకసారి వాళ్ళు ఇలోప్మెంట్ అయింది. అప్పుడే మన పోలీస్ స్టేషన్లో కల్వకుర్తి కేసు బుక్ అయింది. వాళ్ళకి అప్రహెండ్ చేసి మళ్ళీ అది కేసు కూడా ఫైనలైజ్ చేశాము. మళ్ళీ 3 మంత్స్ కింద ఈ మల్లేష్, ఈ విక్టిమ్ ఫ్యామిలీ మెంబర్స్ పెద్ద కొడుకు మల్లేష్ మళ్ళీ అదే అమ్మాయితో ఎలోప్మెంట్ అయ్యి 3 మంత్స్ నుంచి అబ్స్కాండింగ్లో ఉన్నారు.
గప్పటి నుంచే పోయిండు సారు. అది కొట్టింది తెలియదు, వీళ్ళు చంపింది తెలియదు, ఏడేసింది తెలియదు, ఎక్కడ పోయింది కానీ దేవులాడితే దొరుకుతుంది. ఇట్లా మోటి నా కోడలు 10 పిల్లలకు చేయనుంటే కూడా తెంపకపోయి చూపించుకోవచ్చు. మళ్ళీ ఇంకెట్లా చేస్తుంది సారు? నేను ఎట్లా చేసి బతుకుందామని చెప్పుండ్రి. ఇట్లా వచ్చి కొట్టినాక ఎట్లా బతుకుతారు చెప్పుండ్రి.
గొడవల నేపథ్యంలో కోడలి పేరు మీద భూమి రిజిస్ట్రేషన్ చేస్తామని అత్తమామలు మాటిచ్చారు.
ఈ జంగయ్య ఫ్యామిలీ మెంబర్స్ అని జంగయ్య పెద్ద కోడలు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మధ్యలో కొంచెం గొడవ నడుస్తుంది. ఈ జంగయ్య పెద్ద కోడలికి మీకు 1.5 ఎకర్ ల్యాండ్ భూమి మీ పైన రిజిస్టర్ చేస్తాము, ఈ మల్లేష్ సంబంధి భూమి, అదే ఒప్పుకున్నారు. దీని సందర్భంగా ఆల్రెడీ 30 గుంట భూమి కూడా ఈ కోడల పైన రిజిస్టర్ చేశారు. ఇంకా 30 గుంట భూమి రిజిస్ట్రేషన్ పెండింగ్ ఉంది. దీంట్లో కొంచెం డిలే అయింది కోసం ఈ 2 ఫ్యామిలీస్ మధ్యలో రెగ్యులర్గా పంచాయత్ నడుస్తుంది. మన పంచాయత్ ఎల్డర్స్ దగ్గరికి కూడా ఇది ఇష్యూ నడుస్తుంది.
మిగతా 30 గుంటల భూమి రిజిస్ట్రేషన్ విషయంలో కొంత ఆలస్యం జరుగుతోంది. ఈ క్రమంలో శిరీష ఇద్దరు సోదరులు వారి స్నేహితులతో కలిసి మల్లేష్ కుటుంబంపై దాడికి పాల్పడ్డారు.
సడన్గా ఈ పెద్ద కోడలు శిర్ష బ్రదర్స్ శివ, ప్రశాంత్ అండ్ వాళ్ళ 4 ఫ్రెండ్స్తో కలిసి ఇక్కడ 2 బైక్ పైన ముగ్గురు ముగ్గురు వచ్చి ఇక్కడ సడన్గా ఇక్కడ వచ్చారు. ఇక్కడ పని చేసే వాళ్ళు జంగయ్య, అలివేల అండ్ వాళ్ళ మధ్యలో కొడుకు పరమేష్, ఈ ముగ్గురు పైన సడన్గా వచ్చి ఇక్కడ యాక్స్తో తర్వాత స్టిక్తో అటాక్ చేశారు. దీంట్లో ముగ్గురికి సీరియస్ ఇంజురీ అయింది. ముగ్గురికి ఇప్పుడే హైదరాబాద్లో బెటర్ ట్రీట్మెంట్ కోసం షిఫ్ట్ చేశాము. దీంట్లో ఒక జంగయ్య పర్సన్కి కండిషన్ కొంచెం క్రిటికల్ ఉంది. ఇతర 2 పర్సన్ అండర్ అబ్జర్వేషన్లో ఉన్నారు. ఇప్పటి వరకు అవుట్ ఆఫ్ 6 5 అక్యూజ్లో కూడా అప్రహెండ్ చేశాము. ఇంకా ఒకరి కోసం మన టీం సెర్చ్ చేస్తున్నారు. సో ప్రాపర్గా ఈ attempt to murder case book చేసి మేము ఇన్వెస్టిగేషన్ ప్రాపర్గా చేస్తాము.
త్వరలోనే మరో నిందితుడిని కూడా పట్టుకుని కఠిన శిక్ష పడేలా చేస్తామని ఎస్పీ వైభవ్ గైక్వాడ్ వెల్లడించారు.